హలో అండి, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel. ఈరోజైతే నేను టేస్టీ టేస్టీ recipe అయితే చేసుకొచ్చేసానండి మీ ముందుకి.
simple అండ్ టేస్టీగా అండ్ ఫ్రై ఫ్రై పొడి పొడిగా అండ్ ఫ్రైడ్ చికెన్తో బిర్యానీతో చేసుకుందామండి విత్ స్మోక్ స్టైల్లో. ఇలా స్మోక్ స్టైల్లో బిర్యానీ ఒక్కసారి చేసి పెట్టారంటే పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ ఇష్టంగా తింటారండి. ఈ ఆదివారం తప్పకుండా ట్రై చేసేయండి. ఇంకా recipe లోకి వెళ్ళిపోతే ఫ్రెష్ chicken అయితే తీసుకున్నానండి నేను. చూస్తున్నారు కదండి, ఇలా ఫ్రెష్గా chicken తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని పెట్టుకున్నానండి. ఈ recipe కి ఫ్రెష్ chicken మెయిన్ ఇంపార్టెంట్ అండి. ఇంకా recipe లోకి వెళ్ళిపోతే ఇంకా చికెన్లోని
చికెన్లోని కొంచెం ఉప్పు కారం వేసుకోవాలండి. మన ఇంట్లో వాడే కారమైనా వేసుకోవచ్చు, లేకపోతే పొడి కారం అంటారు కదా అదైనా వేసుకోవచ్చండి. ఇంకా ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా కూడా వేసానండి. దాంట్లో పెరుగు కూడా వేసాను, కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకున్నానండి. వీటినన్నింటినీ కూడా చికెన్కి బాగా పట్టించాలండి. ముక్కకి ఎంత బాగా పట్టిస్తే అంత బాగా పట్టించుకోండి. ఇలా కలిపిన వాటిని కాస్త దాదాపుగా ఒక రెండు మూడు గంటలు, లేకపోతే రాత్రంతా కూడా మీకు టైం ఉందంటే రాత్రంతా కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చండి. అసలు బాగా జ్యూసీ జ్యూసీగా పీస్ అయితే రెడీ అవుతుంది. ఇలా మసాలా దినుసులు అన్నింటినీ కూడా కొంచెం కొంచెంగా తీసుకున్నానండి. అన్నీ రెండేసి తీసుకున్నాను. తీసుకొని బిర్యానీ ఆకు మాత్రం ఒక నాలుగు అయితే తీసుకున్నానండి. వాటర్లో అయితే ఒక గంట ముందు అయితే సోక్ చేస్తున్నానండి. అలాగే బియ్యాన్ని కూడా ఒక రెండు గ్లాసులు తీసుకున్నానండి. శుభ్రంగా కడుక్కోవాలి. శుభ్రంగా కడిగి పెట్టుకున్న బియ్యాన్ని మళ్ళీ ఒక రెండు గ్లాసులు అయితే వేసుకొని బాగా సోక్ చేసుకోవాలండి. ఇది కూడా అంతే, వన్ అవర్ ముందే నేను సోక్ చేసుకొని పెట్టుకున్నాను మసాలా దినుసులతో పాటు. అండ్ బిర్యానీ కోసం కావాల్సిన కాయగూరలు అన్నిటిని కూడా కట్ చేసుకున్నానండి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఎలుకలు, టమాటా ముక్కల్ని కూడా. ఇంకైతే ప్యాన్ పెట్టేసుకుందాం. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకున్నానండి. కుక్కర్ పెట్టుకొని కుక్కర్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఈ ఉల్లిపాయ ముక్కలు, టమాటా, పచ్చిమిరపకాయ ముక్కలు అన్నీ మనం ఇందాక చీలికల కింద కట్ చేసుకున్నాం కదండి, అవన్నీ కూడా ఇందులో అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. ఇవి బాగా పచ్చివాసన పోయేంత వరకు కూడా కొంచెం వేయించుకోవాలండి. బాగా పచ్చివాసన పోతేనే మనకు కొంచెం
పచ్చివాసన పోయేంత వరకు వేపుకుంటే స్మెల్ రాకుండా ఇలా బ్రౌనిష్ అయితే సరిపోతుందండి.
ఇలా బాగా పచ్చివాసన పోయిన తర్వాత మిగిలిన టమాటా ముక్కల్ని, ఆనియన్స్ని నేను పేస్ట్ కింద చేసుకొని అయితే వేసుకున్నానండి. ఇలాగా ఇలా పేస్ట్ చేసుకొని బాగా వేసుకుంటే బాగా జ్యూసీగా ముక్కకి పట్టి మంచి ఫ్లేవర్ అనేది ఇస్తుందండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగానే మ్యాగ్నెట్ పెట్టుకున్నాం కదా, మ్యాగ్నెట్ కలుపుకొని chicken మిశ్రమాన్ని అంతటినీ కూడా ఇందులో అయితే వేసుకోవాలండి. బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత చూస్తున్నారు కదా, జ్యూసీ జ్యూసీగా ముక్కలో పడి నీరు పైకి రావడం అయితే స్టార్ట్ అయ్యింది. ఇలా ముక్కలో పడి నీరు పైకి వచ్చేంత వరకు కూడా కుక్ చేసుకోవాలండి. కాసేపు కుక్ చేసుకున్న తర్వాత అప్పటి వరకు మనం ఎలాంటి నీళ్ళు కూడా యాడ్ చేయవసరం లేదు. చికెన్లో ఉన్న నీరు అంతా కూడా బాగా ఎగిరిపోయిన తర్వాత ఒకసారి బాగా ఇలా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకొని ఇప్పుడు కొంచెం చికెన్కి సరిపడా, కూరకు సరిపడా ఉప్పు కారం కూడా ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవాలి. అడ్జస్ట్ చేసుకొని బాగా ఒకసారి కలుపుకోవాలండి.
కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని కొంచెం సిమ్లో, ఈ ప్రాసెసింగ్ అంతా కూడా సిమ్లోనే చేసుకోవాలండి. అప్పుడు మిగిలిన మిశ్రమంలో ఉన్న వాటర్ కూడా యాడ్ చేసుకొని కొంచెం ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకున్నానండి. ఎందుకంటే చికెన్ ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది, ఇంకాస్త కుక్ అవ్వడానికి హాఫ్ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. కొంచెం కొత్తిమీర, నిమ్మ చెక్క కూడా యాడ్ చేశాను. యాడ్ చేసి ఇంకైతే మూత అయితే పెట్టేసి ఒక టూ త్రీ విజిల్స్, ఒక టూ విజిల్స్ రానిస్తే సరిపోతుందండి. యాక్చువల్గా ఆల్రెడీ చికెన్ కుక్ అయిపోయింది కాబట్టి టూ విజిల్స్లో నాకు బాగా ఉడికిపోయింది. ఇంకా చికెన్ పీస్ అన్నిటిని కూడా ఇలా బాగా ఉడికిన తర్వాత కొంచెం గ్రేవీ ఎక్స్ట్రా అయితే సపరేట్ చేసుకోవచ్చండి. ఇలా గ్రేవీ సపరేట్ చేసుకొని చికెన్లో ఉన్న పీసెస్ అన్నిటిని కూడా అప్పుడు ఇగురులో ఉన్న ముక్కలన్నిటిని కూడా సపరేట్ చేసుకున్నానండి. ఇలా చూస్తున్నారు కదా, ఇలా సపరేట్ చేసుకొని పెట్టుకొని ఆ పీసెస్ అన్నిటినీ కూడా లోపడున్న పీసెస్ అన్నిటినీ కూడా సపరేట్ చేసేసానండి. ఇప్పుడు ఆ గ్రేవీలో మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, గంట ముందు నానబెట్టిన బాస్మతి రైస్ బియ్యాన్ని అయితే అందులోకి అయితే వేసేస్తున్నాను. బాస్మతి రైస్ బియ్యాన్ని అయితే ఇలా వేసుకున్న తర్వాత ఒక్కసారి కలుపుకోవాలండి. ఇంకైతే ఒక గ్లాస్ వాటర్ ఆల్రెడీ ఇగురులో ఉంది కాబట్టి ఇంకొక ఒక గ్లాస్ వాటర్ మాత్రమే యాడ్ చేస్తున్నానండి. అప్పటికి గ్లాస్కి గ్లాస్ వాటరే నేను వేసినట్టు ఇందులోని. ఇంకా బిర్యానీ మసాలాలో కూడా కొంచెం వాటర్ ఉంటుంది కాబట్టి నేను గ్లాస్కి గ్లాస్ వాటరే వేసి మసాలా దినుసులు కూడా యాడ్ చేసి కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నానండి. యాడ్ చేసుకొని బాగా కలుపుకున్నాను. బాగా కలుపుకొని కొంచెం కొత్తిమీర, పుదీనా ఉంటే పుదీనా కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఈ స్టేజ్లో మొత్తం కూడా యాడ్ చేసుకొని ఇలా అయితే క్లోజ్ చేసుకొని లిడ్ క్లోజ్ చేసుకొని పెట్టుకున్నానండి. ఒక్క విజిల్ అయితే చాలండి. ఒక్క విజిల్ వచ్చిన తర్వాత పక్కన పెట్టేసుకోవడమే. ఈలోగా మనం ముందుగా చికెన్ అయితే ఉడకబెట్టుకున్నాం కదండి, అది తీసి పక్కన పెట్టుకున్న అన్నిటిని కూడా ఇలా పొయ్యి మీద పెట్టుకొని డ్రై రోస్ట్ అయితే చేసుకుంటున్నానండి. ఇదే మంచి ఫ్లేవర్ అయితే ఇస్తుందండి చికెన్ పీసెస్కి. చక్కగా సిమ్లో పెట్టుకొని స్లో మోషన్లో అయితే చేసుకోవాలండి ఈ ప్రాసెస్. అసలు చాలా బాగుంటుంది. ముక్క లోపల జ్యూసీ జ్యూసీగా ఉడికింది కదా, పైనుంచి మనం తందూరా ఫ్లేవర్ అయితే ఇస్తే భలే ఉంటుందండి అసలు. ఇలా ఫ్లేవర్ అంతటినీ కూడా మంచిగా అయితే ముక్కలన్నిటికీ కూడా చక్కగా పట్టేలా ఇలా తందూరి ఫ్లేవర్ కొంచెం కొంచెం ముక్క ఎరుపు పడుతుంది అనేంత వరకు కూడా ఇలా ఫ్రై చేసుకోవాలండి. అలా ప్యాన్ మీద అలాగా ఫ్రై చేసుకోండి. అలా డ్రై రోస్ట్ చేసుకుంటే ఆటోమేటిక్గా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా ముక్క ఎర్రబడిన తర్వాత వరకు ముక్కలన్నింటిని కూడా జాయింట్స్ని ఇంకా మనం పీసెస్ కూడా ఫ్రై చేశాను కదండి, నేను వాటిని కూడా ఈ విధంగా ఇదే ప్రాసెస్లో అయితే చేస్తున్నాను ఇక్కడ. ఇలా ఈ ప్రాసెస్లో చేసిన తర్వాత కొంచెం ఈ ప్రాసెస్ అంతా కూడా కొంచెం స్లోగా సిమ్లోనే పెట్టుకొని చేసుకోవాలండి, లేకపోతే ముక్క మాడిపోతుంది. మరీ అంతగా మాడు వాసన వస్తే ముక్క టేస్ట్గా ఉండదండి, కొంచెం లైట్ షేడ్ అయితే మారాలంతే. ఇంకైతే ఇలా ఈ ఫ్రై అంతా అయిన తర్వాత బిర్యానీ అయితే కుక్కర్ చల్లారిపోయిందండి. ఓపెన్ చేసి చూస్తే బిర్యానీ చూసారా ఎంత పొడి పొడిలాడుతూ వచ్చేసిందో అసలు. ఇలా బి పొడి పొడిలాడిన బిర్యానీని పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఈ ముక్కలన్నింటిని కూడా చక్కగా ఫ్రై చేసుకుంటున్నాను మళ్ళీని. ఈ ముక్కలు ఇలా మంచిగా అయితే ఫ్రై అయిపోయాయండి. సిమ్లో పెట్టుకునే ప్రాసెస్ కాబట్టి కొంచెం స్లోగా దగ్గరుండి చేసుకోవడమే బెస్ట్ అండి. ఏమాత్రం మాడినా ఫ్లేవర్ అంతా అటు ఇటుగా కూడా అయిపోతుందండి ఒక్కొక్కసారి. ఇలా చేసినవన్నిటిని కూడా ఒక బౌల్లో అయితే అరేంజ్ చేసుకుంటున్నానండి. ముందుగా చేసిన జాయింట్స్ని ఇప్పుడు పీసెస్ని మధ్యలో ఒక బొగ్గు వేసి కొంచెం నెయ్యి వేసి క్లోజ్ చేశానండి.
ఈ స్మోక్ అంతా కూడా దానికి బాగా పట్టి ఫ్లేవర్ జ్యూసీగా, బయట కొంచెం క్రంచీగా అండ్ స్మోక్ కూడా పట్టి అదొక మంచి ఫ్లేవర్ అనేది అయితే యాడ్ అవుతుందండి. ఇంకా అసలు బిర్యానీలో కూడా ఇలాగే సేమ్ ప్రొసీజర్ అయితే చేస్తున్నానండి. ఇలా ఒక మెతుకు మెతుక్కి కూడా స్మోక్ ఫ్లేవర్ పట్టి మంచి ఒక అరోమా అయితే వస్తుందండి. ఇంకా ఫైనల్గా ప్లేటింగ్ అయితే ఈ విధంగా ప్రిపేర్ చేశానండి. ఈ సండే తప్పకుండా ట్రై చేయండి. బిర్యానీ చాలా బాగుంటుందండి. పిల్లల నుంచి పెద్దల వరకు అయితే బాగా ఇష్టపడతారు. ఇలా పొడి పొడిలాడుతూ పిల్లలకు కూడా అక్కడక్కడ అంటుకున్న అలా నచ్చదు కదండి. ఇలా ఎప్పుడైనా ట్రై చేయండి ఇంట్లోని, చాలా బాగుంటుంది. అసలు టైం కూడా ఎక్కువ తీసుకోవాల్సిన అవసరం లేదండి, చాలా ఈజీగానే అయిపోతుంది. అసలు బిర్యానీ అయితే టేస్ట్ చాలా బాగా వచ్చింది.
ఇంకా అయితే ఈ బిర్యానీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఈ పరిచయం మీకు ఎలా అనిపించిందో కూడా చెప్పండి. ఇంకైతే బాయ్ అండి.